హాయ్ అండి అందరికి. ఈ త్రీ సారీస్ కూడా మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ సారీస్ అండి. ఇన్స్టాగ్రామ్లో అయితే పిచ్చగానే వైరల్ అవుతున్న కలెక్షన్. ఫస్ట్ సారీ ఇది చక్కగా మనకు సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ సారీ అండి. మిర్రర్ వర్క్తోని అసలుకి ఎంత బాగుందో చూడండి. అసలుకి నార్మల్గా అయితే ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అది కూడా మల్టీ కలర్స్లో ఇచ్చేసారు. అండ్ దానిపైన ఇలా హెవీ మిర్రర్ వర్క్ వచ్చింది కదా, అది అయితే అమేజింగ్గా ఉంది. అండ్ వెయిట్ కూడా చాలా ఎక్కువే ఉంది అండి. సో మొత్తం అంతా కూడా మనకు ఇవి పేపర్ మిర్రర్స్ కాదు, ఒరిజినల్ మిర్రర్స్ రావడం వల్ల కొంచెం సారీ వెయిట్ తెలుస్తుంది అనమాట. సో చాలా బాగుంది. ఎల్లో కలర్లో బార్డర్ అయితే ఇచ్చేసారు. లుక్ మాత్రం అమేజింగ్ అండి. వన్ ఈ సారీ చూసుకున్నట్లయితే చక్కటి ఆరెంజ్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది అండి. సో సూపర్, నాకైతే కలర్ కాంబినేషన్ చాలా నచ్చేసింది. అండ్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే సో బోత్ బోర్డర్స్ కూడా మనకు కాంట్రాస్ట్ లుక్లో వచ్చేస్తాయి అండి. పైన చిన్న బోర్డర్ అండ్ కింద మీడియం సైజ్ బోర్డర్ అయితే చేశారు. సీక్వెన్స్ టైప్లో బూటీస్తోని బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తారన్నమాట కాంట్రాస్ట్ కలర్లోనే. లుక్ కానీ కలర్ కానీ రెండు కూడా చాలా బాగున్నాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. వీలైనంత వరకు అన్ని లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. వన్ మిస్ అయ్యారంటే డెఫినెట్గా 100% ఒక మంచి సారీని మిస్ అవుతారు అండి. అంత బాగుంది. వీటిలో కలర్స్ కూడా అంతే బాగున్నాయి. అసలుకి చాలా స్మూత్గా ఉంది అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. రా మ్యాంగో సిల్క్లో వచ్చేస్తుంది అనమాట. సో అది కూడా మనకు కొంచెం కింద లైక్ బోర్డ్స్ దీంతో బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. సారీ అంతా కూడా ఇలా చక్కగా వీవింగ్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఈవెన్ బ్లౌజ్ కూడా సేమ్ అండి, కాంట్రాస్ట్ లుక్లో వచ్చేస్తుంది. సో సూపర్ అంటే సూపర్గా ఉంది. అసలుకి ఫ్యాబ్రిక్ కోసం అన్న సారీని తీసుకోవచ్చు అండి. కలర్స్ కూడా అంతే బెస్ట్గా ఉన్నాయి. సో వీటి లింక్స్ అన్ని కూడా ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. బాయ్.